23వ పాసురము. ఇందులో చాలా కాలము ఆండాళ్ని వేచి ఉంచిన తరువాత శ్రీకృష్ణ పరమాత్మ తన కోరిక ఏమిటో అడుగుతారు. దానికి బదులుగా ఆమె శ్రీకృష్ణుడిని ఒక రారాజులోగా తన సింహాసనం వద్ద నడిచి వచ్చి సభలో అందరి సమక్షములో ఈ ప్రశ్న అడగమని చెబుతుంది.
మా Maari Malai
మారిమలై Muzhainjil మన్ని కడంద్రుంగం శ్రీలింగం
சீரிய சங்கம் அறிவித்து
అరివిత్రు శ్రీవిరుతు వేరి మయ్యర్ పంగ పెప్పాళెం పేరునుందలి మూరి నిమరందు ముళంగి పరపట్టు సోదరమా పోలే నీ పూనే పూవన్నై ఉన్ కేయిల్ నిన్నింగనే పిళంద్ర కోప్పడియే సీరియం సెంగా సనితిరుందు యాం వంద కార్య మాయో నందులే అంబావాయ్. పర్వత గుహలో వర్షాకాలమున కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యము గల సింహము మేల్కొని తీక్షణమగు చూపులతో ఇటు అటు చూచి ఒక విధమగు వాసన గల తన ఒంటి వెంట్రుకలు నిగుడినట్లు చేసి అన్ని వైపులా దొర్లి దులుపుకొని వెనుకకు ముందరకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి బయటికి వచ్చినట్లు, ఓ అతసీ పుష్ప సవర్ణ, నీవు నీ భవనము నుండి ఇట్లే బయటికి వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమగు సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన కార్యమును ఎరుంగ ప్రార్థించున్నాము.